టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టును రాజకీయాలకు అతీతంగా ఖండించాలని మాజీ మంత్రి motkupalli narasimhulu కోరారు. చంద్రబాబును అరెస్ట్ చేసినందుకు జగన్కు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని అన్నారు. హైదరాబాద్లో మోత్కుపల్లి మీడియాతో మాట్లాడారు. జైలులో చంద్రబాబుకు ఏదైనా జరిగితే జగన్దే బాధ్యతని మోత్కుపల్లి అన్నారు. జగన్ను నమ్మి ఏపీ ప్రజలు పూర్తిగా మోసపోయారన్న మోత్కుపల్లి దళితులపై గతంలో ఎప్పుడూ ఇన్ని ఘోరాలు జరగలేదన్నారు. ఏపీ సీఎం జగన్ దళిత ద్రోహి, జగన్ వైఖరిని ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలన్నారు మోత్కుపల్లి. చంద్రబాబు లాంటి నేతలను తీసుకెళ్లి జైల్లో పెట్టి రాక్షసానందం పొందుతున్నారని మోత్కుపల్లి ఫైర్ అయ్యారు. చంద్రబాబు అరెస్టుపై తెలంగాణ సీఎం కేసీఆర్ స్పందించాలని మోత్కుపల్లి అన్నారు.
ఇప్పుడు ఇదే ఘాట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గెలవాలని నేను మాట్లాడినా, మాట్లాడటమే కాదు, నా మాటల వల్ల దళిత వర్గాలంతా, పేద వర్గాలంతా ఏకమై జగన్ను గెలిపించారు. జగన్ పరిపాలన అధికారంలో వచ్చిన తెల్లారి నుంచి ఆయన మైకంలోకి వెళ్ళిపోయాడు. ఆ మైకం ఎంత దూరం పోయిందంటే తల్లినింటి బయటికి పంపించాడు ఇంట్లో నుంచి. జగన్ కోసం ఇల్లు తిరిగి కొడుకు గెలవాలని కోరుకున్న తల్లిని బయటికి పంపించాడు. జైల్లో ఉన్నప్పుడు ఆయన ముగించినటువంటి పాదయాత్రని కంటిన్యూ చేస్తూ వేల కిలోమీటర్లు నడిచి అన్నకు ఆసరగా నిలిచిన, బాసటగా నిలిచిన చెల్లెను మెడబట్టి బయటికి గెంటారు. ఆ తర్వాత ఆయన పరిపాలన విధానం ఎంత దూరం వచ్చిందంటే అసలు రాజధాని లేని రాజ్యం నడిపిస్తున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే ప్రతి సంవత్సరం ఒకటిన్నర లక్షల కోట్లు ఆయన బడ్జెట్లో పెట్టి ప్రజలకు అందజేసినటువంటి పరిస్థితి ఉంది. ఏడెనిమిది లక్షల కోట్లు ఖర్చు పెట్టిన పెద్ద మనిషి పుష్టి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లకి ఆయన దిగజారుతాడా? ఏమైనా సిగ్గుందా నీకు? మాట్లాడడానికి బుద్ధి ఉందా నీకు? సలహాలు ఇచ్చే నాయకులకి ఏమైనా తెలివి ఉందా నేను అడుగుతున్నా. ఏ రకంగా ఆయన అరెస్ట్ చేస్తారు? అది కూడా మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల. మూడు సార్లు ముఖ్యమంత్రి, ఎన్నడూ ఏ ఆరోపణ కూడా రుజువు కానటువంటి పరిస్థితుల్లో బతికినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఎన్నడూ కూడా కక్ష సాధింపుకు పోయిన వ్యక్తి కాదు, క్రిమినల్ అంతకంటే కాదు.